Hi all, welcome to my channel. ఈరోజు సింపుల్ అండ్ ఈజీగా ఉండే విలేజ్ స్టైల్లో తక్కువ మసాలాతో ఎవరైనా చేసుకునే విధంగా చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని చిన్న సబ్స్క్రైబ్ చేస్తూ నెక్స్ట్ ఏ వీడియో ట్రై చేయాలో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ చేపల పులుసు కోసం ఫ్రెష్గా ఉండే ఈ చిన్న చేపల్ని నేను తీసుకుంటున్నాను. వీటికి ముందుగా మ్యారినేషన్ చేసుకుందాము. వన్ స్పూను పసుపు, వన్ స్పూను కారం, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ముందుగా వీటిని మంచిగా లోపల వరకు ఈ మసాలా అంతా పట్టేటట్టు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా మ్యారినేట్ చేసుకోవడం ద్వారా చేపలకి చక్కగా ఉప్పు కారం అన్నీ పడతాయి, తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు ఇంట్లో చేపల పులుసు చేయాలనుకుంటే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక చిన్న మసాలా చేసుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ధనియాలు, ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు, జీలకర్ర వేసి వీటిని డ్రై రోస్ట్గా చేసుకోవాలి. వీటితో పాటు లాస్ట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో వేసి పొడిగా చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో పులుపుకు తగ్గట్టుగా చింతపండుని నానబెట్టుకున్నాను హాట్ వాటర్ వేసి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ, ఒక మీడియం సైజు రెండు టమోటాలు తీసి ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. టమోటా మిక్సీ జార్లో వేసి ప్యూరీలా చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. చేపల పులుసుకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల్ని, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక మిక్సీ పట్టుకున్న టమోటా ప్యూరీ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యాక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, రెండు స్పూన్ల కారం, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని కూడా తీసుకొని స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మ్యారినేట్ చేసుకున్న ఈ ఫుల్ ఫిష్ని నేను హాఫ్గా కట్ చేసుకున్నాను. ఈ ఫ్రై అవుతున్న గ్రేవీలో కట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని లైట్గా వన్ సైడ్ ఫ్రై అయ్యాక సెకండ్ సైడు స్లోగా టర్న్ చేసుకోండి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి. ముందుగా స్క్వీజ్ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి పులుపుకు తగ్గట్టుగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి గరిటతో కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఈ ఒక్క మసాలా ఉంటే చాలు, నీసు వాసన ఏమీ లేకుండా చేపల పులుసు చాలా టేస్టీగా గ్రేవీతో చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఈ చేప ముక్కల్ని మంచిగా ఉడికించుకోవాలి.
ఒక పావుగంట ఉడికాక మూత తీసుకొని చేప ముక్కల్ని సెకండ్ సైడ్ టర్న్ చేసుకొని ఉడికించుకుందాము. ఫ్రెష్ చేపలు కనుక నేను గరిటతో కలిపాను. ఫ్రెష్ కాకపోతే తెలుస్తుంది కదా, గరిటతో కలపకుండా ఒకసారి ఇలా కుదుపుకోండి. లాస్ట్లో ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఉప్పు కారాల్ని ఒకసారి అడ్జస్ట్ చేసుకోవడానికి ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ. వేడి వేడి అన్నంతో ట్రై చేయండి.